ఒకప్పుడు sudigali sudheer అంటే ఎవరో తెలీదు. కానీ ఈటీవీలో జబర్దస్త్ కామెడీ షో కారణంగా ఈ పేరు ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు ఓవైపు హీరోగా, మరోవైపు బుల్లితెరపై యాంకర్గా sudheer రెండు పడవలపై ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ sudheer, గాలోడు, వాంటెడ్ పండుగాడు, కాలింగ్ సహస్ర వంటి సినిమాలు చేశాడు. sudheer క్రేజ్ కారణంగా ఆయా సినిమాలకు మంచి లాభాలు వచ్చాయి. అటు సినిమాల ద్వారా కాసులు వెనకేసుకుంటూ ఇటు బుల్లితెరపై కనిపిస్తూ టీఆర్పీ రేటింగ్ వర్షం కురిపిస్తున్నాడు. అయితే sudheer ఒక్కసారిగా సుడిగాలిలో చిక్కుకున్నాడు. తన పేరులోని సుడిగాలిని జీవితంలోకి తెచ్చుకున్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు విషయంలోకి వెళ్తే sudigali sudheer రీసెంట్గా ఓ టీవీ షో కోసం స్కిట్ వేశాడు. ఒకప్పటి హీరోయిన్ rambha ఈ రియాలిటీ షోకి ప్రత్యేక అతిథిగా వచ్చింది. ఆమె ఎంట్రీ స్పెషల్గా ఉండాలనే ఉద్దేశంతో sudheer 1998లో వచ్చిన మెగాస్టార్ చిరంజీవి మూవీ bavagaru bagunnara సినిమాలోని ఇంటర్వెల్ సీన్ను రీక్రియేట్ చేశాడు. నంది కొమ్ముల మధ్యలో నుంచి sudheer చూస్తుండగా rambha దర్శనం ఇవ్వడం ఈ స్కిట్లో కనిపిస్తుంది. ఒక్క మాట మార్చకుండా యాజ్ it ఈజ్గా సినిమాలో ఉండే సీన్ను sudheer దింపేశాడు. ఇదే అతడిని చిక్కుల్లోకి నెట్టింది. నంది కొమ్ముల మధ్యలో శివుడు కనిపించాలి కానీ rambha కనిపించేలా చేయడమేంటని హిందుత్వ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈశ్వరుడు కనిపించాలి కానీ అమ్మోరు కనిపిస్తుంది అంటన్న sudheer డైలాగును తప్పుపడుతున్నాయి. శివుడంటే తమాషాలు కాదని మండిపడుతున్నాయి. తమ మనోభావాలు దెబ్బతీసేలా ఈ సీన్ను తీసినందుకు సుడిగాలి sudheerతో పాటు టీవీ షో నిర్వాహకులు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాయి. దీంతో sudheer అయోమయంలో పడిపోయారు. నిజానికి sudheer సొంతంగా రాసుకున్న స్కిట్ కాదు. bavagaru bagunnara సినిమాలో చిరంజీవి చేసిందే sudheer చేశాడు. మరి అప్పుడు చిరంజీవి చేసినప్పుడు రాని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎందుకంటే bavagaru bagunnara సినిమా వచ్చిన టైంలో ఇంటర్నెట్, సోషల్ మీడియా లేవు. అంతేకాకుండా మెగాస్టార్ చేస్తే ఎబ్బెట్టుగా అనిపించలేదు. కానీ కామెడీ స్కిట్లు చేసే sudheer ఈ సీన్ చేసేసరికి నెగిటివ్ ఫీలింగ్ వచ్చేసింది. రంభకు స్వాగతం ఇవ్వడం కోసమే sudheer ఈ స్కిట్ చేసినా ఈ వ్యవహారం కొత్త మలుపు తిరుగుతుందని ఎవరూ ఊహించలేదు. ఈ సీన్ను సినిమాలో రాసింది పరుచూరి బ్రదర్స్. అప్పట్లో వాళ్ళపై ఎలాంటి విమర్శలు రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం sudheerను సోషల్ మీడియాలో వాయించేస్తున్నారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే bavagaru bagunnara సినిమాలో కథ ప్రకారం ఇంటర్వెల్కు ముందు చిరంజీవి rambha కలుసుకునే ఎపిసోడు శివుడి గుడిలో జరుగుతుంది. సందర్భానికి తగ్గట్టు ఒకరినొకరు చూసి షాక్ అయ్యే క్రమంలో నంది విగ్రహాన్ని వాడుకున్నారు. సింక్ కుదిరిపోయింది కాబట్టి సినిమాలో తప్పుగా కనిపించలేదు. కానీ టీవీ షోలో sudigali sudheer చేసిన సందర్భం సరైనది, అవసరమైనది కాకపోవడంతో విమర్శల వర్షం కురుస్తోంది.
వ్యూస్ కోసం దేవుడిపై జోకులు వేయడం సరికాదని కొందరు కామెంట్ చేస్తున్నారు. దేవుడితో ఆటలు వద్దని సుడిగాలి sudheerను హెచ్చరిస్తున్నారు. మొత్తానికి ఈ వ్యవహారం చిలికి చిలికి గాలివానలా మారడంతో sudheer బలిపశువు అయిపోయాడు. మరి sudheer క్షమాపణ చెప్పి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడతాడో లేదో చూడాలి. ప్రస్తుతం అతడు గోట్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాలో నటిస్తూనే ఈటీవీలో ఫ్యామిలీ స్టార్స్ అనే రియాలిటీ షోకు హోస్టుగా చేస్తున్నాడు. బుల్లితెరపై sudheer రష్మి జంటకు మంచి ఫాలోయింగ్ ఉంది. దీంతో రష్మిని sudheer పెళ్లి చేసుకుంటాడని వార్తలు కూడా షికారు చేశాయి. కానీ ఇప్పటి వరకు sudheer పెళ్లి చేసుకోలేదు. కెరీర్లో మంచి స్థానానికి చేరుకోవడంపైనే దృష్టి సారించాడు. మరి భవిష్యత్తులో sudigali sudheer కెరీర్ ఎలాంటి మలుపు తీసుకుంటుందో తెలుసుకోవాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.